ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి నవంబర్ ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీన కొన్ని సర్ప్రైజ్లు కనబడబోతున్నాయి. ఆ షాక్తో మీరు ఎంతో ఆనందంగా గంతులేస్తారు. అలాంటి గోచార ఫలితాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వారికి కొన్ని ఆకస్మిక ధన లాభాలు కలగబోతున్నాయి. అది ఎవరి ద్వారా, ఏ విధంగా, ఏ రూపంలో వస్తుందో అనేవి తెలుసుకుందాం. విషయాలలో ఈ పని నాతో అవుతుందా లేదా అనే సందేహాలు కనిపిస్తాయి. ఇంట్లో శుభవార్త జరుగుతుందా, ఉద్యోగం వస్తుందా, వ్యాపారం అభివృద్ధి చెందుతుందా అనే అనేకమైన విషయాలలో అనుమానాల్లో సమాధానం దొరుకుతుంది. రాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. సింహరాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే వీరికి దూకుడుతనం ఎక్కువగా ఉంటుంది. సింహంలా గర్జిస్తారు. కోపం ఎక్కువ, ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది. అలాగే వీరికి దానం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రేమ ఎక్కువగానే ఉంటుంది. ఈ మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఇతరులకు సహాయం చేస్తారు, కానీ ఇతరుల సహాయం వీరు తీసుకోలేరు. గర్వం కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే నేను ఏదైనా చేయగలుగుతాను అనే నమ్మకం వీరికి ఉంటుంది. ఈ రాశి వారికి కొన్ని అనుమానాలు చాలా ఎక్కువగా అవుతాయి. అవి ఏమిటంటే వ్యాపారంలో నష్టం వస్తుందా, ఆర్థిక పరంగా నష్టపోతానా, విద్యలో వెనుకాడుతానా, అలాంటి అనుమానాలు ముందుగానే వస్తాయి. ఎందుకంటే వీరికి ధైర్యంతో పాటు కాస్త భయం కూడా ఈ మధ్యలో పెరుగుతుంది కాబట్టి. అలాగే ఈ రెండు రోజుల్లో ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు నడిపించేటప్పుడు కాస్త జాగ్రత్త తీసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. నా ప్రమాదాలు కూడా జరగవచ్చు. కాబట్టి మీకు వీలైనంత వరకు జాగ్రత్త చాలా ముఖ్యం. ఇంతకాలం మీరు ఎలాగున్నారో తెలియదు, కానీ ఇక నుండి మీరు అక్రమ సంబంధాలకు కాస్త దూరంగా ఉండడం చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రతి వారికి ఇలాంటి అలవాటు ఉంటుందని అనుకోకండి, కానీ అలవాటు ఉన్నవారైతే కాస్త మానుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే బయటపడే అవకాశాలు ఉన్నాయి. మీకు తెలియని ఇబ్బందులు కూడా రావచ్చు. ప్రమాదాలు, ఇబ్బందులు అందరికీ జరగకపోవచ్చు, కొంతమందికే జరగవచ్చు. కాబట్టి వీళ్ళు శుభవార్తలు కూడా చాలా వింటారు. ఎంతటి షాక్ అవుతారంటే ఆ సర్ప్రైజ్ని మీరు నమ్మలేకపోతారు. అలాంటి శుభవార్తలు కూడా మీకు ఎదురవుతాయి. లాభం, షేర్ మార్కెట్స్, వ్యాపారంలో ఎంతో అభివృద్ధి.
జూదము లాంటివి అన్ని విషయాలలో లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు కాదనుకున్న పని కూడా ఇప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ ఇప్పుడు సాఫీగా సాగిపోతాయి. ఆగిపోయిన డబ్బు కూడా తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంతకాలంగా జరగవు అనే పనులు కూడా ఇప్పుడు జరిగే అవకాశాలు ఉన్నాయి. కొంతకాలంగా ఉన్న ఇబ్బందులన్నీ ఇప్పుడు తొలగిపోయి ఆనందంగా జీవితం సాగుతుంది. మీడియా, మహిళా మండలం వారికి ఎన్నో లాభాలు వస్తాయి. అనుకోనటువంటి ఆర్థిక లాభాలు వస్తాయి. సిమెంట్ వర్క్ వాళ్ళకి, ఐరన్ వాళ్ళకి ఎన్నో లాభాలు దొరుకుతాయి. ఎందుకంటే వీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగే అవకాశాలు ఉన్నాయి. వీరి చుట్టూ సానుకూల సమయం ఉంటుంది. రాగి, ఇత్తడి కన్స్ట్రక్షన్ వాళ్ళకు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. హోటల్స్, మద్యపానం వీరికి కూడా ఎంతో అధిక లాభాలు వస్తాయి. అన్ని వృత్తుల వారికన్నా హోటల్స్ మరియు వైన్స్ వాళ్ళకి చాలా లాభాలు వస్తాయి. మీరు అనుకున్న దానికన్నా పది రేట్లు లాభాలు వస్తాయి. వరకు మనం చెప్పుకున్న వృత్తులున్న వారి అందరికీ ఎంతో ధనాభివృద్ధి కలుగుతుంది. అధిక లాభాలు కలుగుతాయి. దీనితో పాటు వీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. జీవితం ఆనందంగా సాఫీగా సాగిపోతుంది. వీరికి ఇక నుండి గ్రహణం పట్టి వదిలితే ఎంత ప్రశాంతంగా వాతావరణం ఎంత ఆనందంగా ఉంటుందో వీరికి కూడా అలాగే ఉంటుంది. కష్టాల నుండి, ఇబ్బందుల నుండి బయటపడి వీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగే అవకాశాలు వీరి చుట్టూ ఉన్నాయి. సూర్యుల్లాగా వీరి జీవితం వెలుగుతుంది. అదృష్ట యోగం పట్టబోతుంది. ప్రతి వృత్తిలో ఉన్నవారికి, వ్యాపారం చేసేవారికి, ఉద్యోగం చేసేవారికి అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. మీరు ఎంత కష్టపడితే అంత ఫలితాలు వస్తాయి. కష్టే ఫలి అని అంటాము కదా, అలాంటి సమయం మీకు వచ్చింది. మీరు ఎంత కష్టపడితే అంత రెట్టింపు ఫలితాలు వస్తాయి. అలాగే లాభం ఉంటుంది. తో పాటు ఒక స్త్రీ వల్ల వీరికి అనేక అదృష్టాలు రాబోతున్నాయి. అదృష్టం అనేది తలపట్టబోతుంది. వీరికి ఎంతో అదృష్టం, ఐశ్వర్యం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇక సింహరాశి వారు ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే అవకాశాలు వస్తాయి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి లభిస్తుంది. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితం కొత్తగా మారబోతుంది. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా మీ జీవితం ఎంతో అదృష్టంగా మారుతుంది. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొనసాగుతుంది. ఈ రోజుల్లో ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరికి ఏది చేయాలనిపిస్తే అది చేస్తారు. ఒకరు చెప్పింది మాత్రం అస్సలు చేయరు. వీరికి విలువలేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు. ఎవరైనా ఒకరు ఎగతాళి చేస్తే మాత్రం అస్సలు ఊరుకోరు.
మనస్తత్వం వీరికి ఉంటుంది. మీ కోరికలన్నీ నెరవేరే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అదృష్టాలు, అద్భుతాలు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. అఖండ ధనలాభం కలుగుతుంది. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. మీరు ఎప్పుడు చూడని డబ్బు చూస్తారు. అవకాశాలు అస్సలు వదులుకోకండి. సింహరాశి వారికి ఈ రెండు రోజుల్లో ఎవరితో గొడవ పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పరిశీలన నుంచి పురోగతికి కనిపిస్తుంది.
చాలా కష్టాలు, నష్టాలు, బాధలు మాత్రమే చూశారు. ఇప్పుడు మీకు అనుకూలమైన సమయం. దైవం మీకు ఒక వరంలా ఇస్తాడు. దీనిని మీరు అస్సలు వదులుకోకండి. ప్రతి క్షణం మీకు చాలా ముఖ్యమే.
సింహరాశి వారికి కొన్ని ఇబ్బందులతో పాటు అదృష్టాలు కూడా ఉన్నాయి. బుధవారం రోజున మీరు సుబ్రహ్మణ్య స్వామికి పంచామృతాలతో అభిషేకం చేయించుకోవడం వలన దురదృష్టం అనేది అదృష్టంగా మారబోతుంది. మీరు ఈ రెండు రోజుల్లో ఎవ్వరిని, ఏ వ్యక్తులని అనవసరంగా మీరు గొడవ పెట్టుకోకండి. అలాగే ఎవరి చూడకండి. ప్రతి ఒక్కరూ మీకు అవసరం పడతారు. ఈ రెండు రోజుల్లో మీకు అనూహ్యమైన మనశ్శాంతి కలుగుతుంది. ఎంతో ప్రశాంతంగా ఉంటారు. ప్రశాంతతో వ్యాపారం చేసేవారికి అభివృద్ధి చెందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీరు మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తారు. దాని వలన వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఆర్థిక పరంగా ఎంతో అభివృద్ధి చెందే అవకాశాలు మీ చుట్టూ వస్తాయి. చేసేవారికి ఒత్తిడి తగ్గుతుంది, భారం తగ్గుతుంది. ఈ రోజుల్లో ఎంతో ప్రశాంతంగా ఉంటారు. అలాగే ప్రేమ విషయంలో ఈ రెండు రోజుల్లో చాలా ఆనందంగా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ మనసు ప్రేమను మాత్రమే కోరుతుంది. కాబట్టి ఈరోజు ఎంతో ఉల్లాసంగా ఉంటారు. మీ పార్ట్నర్తో మీరు ఎక్కడికైనా వెళ్ళాలనుకునేవారు ఈ రెండు రోజుల్లో వెళ్ళొచ్చు. అలాగే ప్రయాణాలలో మీకు ఒక జీవిత భవిష్యత్తు ప్రణాళికలు కనిపిస్తాయి, ఎదురవుతాయి. ఎలాగంటే ఒక వ్యక్తి వలన మీకు వ్యాపారం అభివృద్ధి చెందే అవకాశాలు లేదా ఉద్యోగంలో మంచి మార్పు, పై అధికారులతో మంచి ప్రశంసలు అందుకునే అవకాశాలు దొరుకుతాయి. మంచి స్థాయిలో ఉన్నవారు పరిచయాలు పెరుగుతాయి. దాని వలన మీ ఉద్యోగంలో ఉన్న పై అధికారులతో ప్రశంసలు అందుకునే అవకాశాలు వస్తాయి. వృత్తిలో ఉన్నవారైనా, ఏ రంగంలో ఉన్నవారైనా, చిన్న వ్యాపారం పెద్ద వ్యాపారం కాకుండా మీ పనికి తగిన ఫలితాలు వస్తాయి. ఇంట్లో ఖర్చులను తగ్గించుకోవడం చాలా మంచిది. దీనిపై మాట్లాడడం చాలా అవసరం. అకస్మాత్తుగా ధనలాభం కంటే నెమ్మదిగా స్థిరంగా వచ్చే ధనలాభాలు ఆశించండి. ఇప్పుడు తీసుకునే తెలివైన నిర్ణయాలు సురక్షితమైన భవిష్యత్తుకు పునాది వేస్తుంది.